Mass టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో బాలుర ఉన్నత పాఠశాల నందు స్వర్ణ నాలుగు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నిర్వహించిన మండల నాయకులు, జిల్లా మండల అధికారులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నత పాఠశాలలో ఈ ప్రోగ్రాం పెట్టాము. కాకపోతే ఇది మా మినిస్టర్ గారు కూడా మమ్మల్ని కూడా ఆదేశించి ఈ ప్రోగ్రాంలో మీరు పాల్గొనండి, మేము బయట ఉన్నాం కాబట్టి మీరు తప్పనిసరిగా అందరూ లీడర్లు అంతా పోయి ఈ ప్రోగ్రాం గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రాం కాబట్టి దీంట్లో పాల్గొని అక్కడ ఈ పిచ్చి మొక్కలు, ఈ ప్లాస్టిక్ రహిత సమాజాన్ని చేయాలనే ఉద్దేశంతో ఈ గోరంట్లను గతంలో కూడా మన డిపిఓ మేడం గారు అంతా వచ్చి అందరికీ చూశారు, ప్లాస్టిక్ వేధించారు. కాకపోతే పూర్తిగా ప్లాస్టిక్ రహిత గోరంట్లను చేయాలనే ఉద్దేశంతో ఈ అంగళ్ళలో ఇప్పటికీ ప్లాస్టిక్ కవర్లు అమ్ముతూనే ఉన్నారు. వారి మీద చర్యలు తీసుకుంటే తప్ప, ఇక్కడ ఉండే అధికారులు వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఫైన్ వేస్తే తప్ప ఈ ప్లాస్టిక్ అమ్ముకోకుండా పోరు. కావున వెంటనే ఇవి చేస్తే తప్ప ఇక్కడ ప్లాస్టిక్ రహిత గోరంట్లను మనం చూడలేము. అందుకని అధికారులు దానిపై దృష్టి ఉంచి ఈ షాపుల పైన దాడి చేసి వాళ్ళకి ఫైన్లు వేస్తే తప్ప ఇది జరగదు. అదే ఈరోజు ఈ ఈ కార్యక్రమంలో ఈ ఈ పాఠశాలలో ఎక్కువగా ఈ పిచ్చి మొక్కలు పెరుగున్నాయి. ఈ పిచ్చి మొక్కలు ప్రతి మూడో శనివారం మనం ఇది స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈ పని చేస్తున్నాం. ఈ పని చేసేదానికి ఇక్కడ వచ్చి అన్ని పిచ్చి మొక్కలు పీకి మనం ఇది క్లీన్ చేస్తే ఇక్కడ ఈ కాంపౌండ్ కూడా బాగా క్లీన్గా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ దీంతో పాటు విద్యార్థులను కూడా రోజు రోజు వారానికి ఒకసారి ఈ పని చేయిస్తుంటే సరిపోతుంది. ఇక్కడ ఎక్కువ పిచ్చి మొక్కలు కనపడుతున్నాయి, మొత్తం అంతా గడ్డి పిచ్చి మొక్కలు ఉన్నాయి. దీన్ని తొలగించాల్సిందిగా అది తెలుపుతున్నాం.
నిజంగా ఓ మంచి కార్యక్రమం అనేది ఈరోజు ఈ వారం అంతా జరుగుతుందన్నమాట. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని కూడా ఈ వారం అంతా కూడా సుమారు ముప్పై తేదీ వరకు వివిధ కార్యక్రమాలు ఉన్నాయి. ఆ రోజు కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మనకు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ స్వచ్ఛ స్వర్ణాంధ్ర కార్యక్రమం భాగంగా ఈ రోజు మనం ప్లాంటేషన్ అనేది మన పాఠశాల చేపట్టడం జరుగుతుంది అనమాట. కేవలం ఈ రోజు ఒక కార్యక్రమం ప్రహసనంగా కాకుండా విద్యార్థులందరూ కూడా ఒక్కో మొక్కని అడాప్ట్ చేసుకోవాలన్నమాట, చేస్తామన్నమాట. అది కూడా ప్రతి ఒక్క టీచర్ కూడా మనము ఒక విద్యార్థికి అడాప్ట్ చేసి ప్రతిరోజు నేను చెప్తుంటాను ప్రేయర్లో కూడా పిల్లలు అడాప్ట్ చేసుకున్న తర్వాత వాటిని మాట్లాడించాలి. మనం మనుషులు ఎట్లయితే మాట్లాడిస్తామో మొక్కలు కూడా మాట్లాడించగలగాలి. వాటికి రోజు నీరు పోసినామా లేదా, అట్లీస్ట్ ఒక బాటిల్ తీసుకొని పోయి నీళ్లు పోసినట్టుగా ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా మనము ముఖ్యంగా మన పాఠశాలలో చక్కటి వాతావరణం ఉంది, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు అనమాట. ఈ వాతావరణం మరింత పెంపొందించాలంటే ఇంకా మొక్కలు నాటగలగాలన్నమాట. మీ విద్యార్థులందరూ కూడా ఏం చేయాలంటే ఒక మొక్కను అడాప్ట్ చేసుకోవాలా, వాటిని రోడ్డు అట్లీస్ట్ ఒక వాటర్ బాటిల్ పోసినట్టయితే ఖచ్చితంగా మంచి వాతావరణం మన పాఠశాలలో ఉంటుంది, గవర్నమెంట్లో ఒక మంచి వాతావరణం ఉంటుంది. మీరంతా ఇంత కృషి చేస్తారని చెప్పేసి విద్యార్థులకు విధంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ కూడా, ఆ కూటమి నాయకులందరికీ కూడా పాఠశాల తరపున ధన్యవాదాలు.
లేదు సార్, ఇక్కడ అమ్మా హాలిడేస్ లో కూడా మీకు అదే అడాప్ట్ చేస్తాము. ఈరోజు మాక్సిమం ఈరోజు కొద్దిగా వాటిని ఇంకోసారి కొద్దిగా ప్లేస్ మార్చి అడాప్ట్ చేస్తాము. చేసిన తర్వాత ఒక్కొక్కరికి ఒక ప్లాంట్ ఇస్తాము అన్నమాట. ఖచ్చితంగా గ్రీన్ లీడర్స్ అలాట్ చేస్తాం. అలాట్ చేసి మాకు ఖచ్చితంగా వాటిని సంరక్షించుకోవడం చేస్తాం. ఎందుకంటే మొక్కలు నాటడం చాలా సులభం, వాటిని సంరక్షించుకోవడమే చాలా కష్టం. అది మీ బాధ్యత. ఎందుకంటే భవిష్యత్ తరాలు కాబట్టి మీరు చక్కగా ఉంటుంది కాబట్టి మీ అందరూ ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్న ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు. Thank you very much madam. Thank you.
ఆంధ్రప్రదేశ్ను green ఆంధ్రప్రదేశ్గా మార్చవలసిన అందుబాటులో ఉన్నటువంటి మొక్కలను నాటి పెద్ద చేసే బాధ్యత మీ అందరూ తీసుకొని మనం.
నాయకులకు, పట్టణ ముఖ్యులకు, పిల్లలకు అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనకు దాదాపుగా సంవత్సరం నుంచి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం అనేది రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టి ఈ శానిటేషన్ మరియు పచ్చదనం ఈ కార్యక్రమాలను పటిష్టం చేస్తూ వస్తున్నారు. ఆ ప్లాస్టిక్ పొల్యూషన్ తర్వాత ఎక్కడా కూడా ఈ గ్రీన్ ఆంధ్రప్రదేశ్ థీమ్తో మనం ముందుకెళ్తా ఉన్నాము. అంటే మొక్కలు నాటే కార్యక్రమం గౌరవ కలెక్టర్ గారు నిన్న ఇచ్చిన పిలుపు మేరకు మనము మన జిల్లాలో దాదాపుగా పది లక్షల మొక్కలు నాటేటువంటి ఒక గొప్ప ఆశయంతో గౌరవ కలెక్టర్ గారు కూడా పిలుపునిచ్చారు. సో కాబట్టి దీనికి కేవలం ప్రభుత్వం నుంచి మాత్రమే కాకుండా ప్రజలు కూడా అందరూ స్వచ్ఛందంగా మొక్కలు నాటి నాటడమే కాదు వాటిని సంరక్షించడం చాలా ముఖ్యం. మొక్కలు నాటడం ఒకసారితో జరిగిపోతుంది, తర్వాత మేకలు తినేయడము లేదంటే దానికి నీళ్లు పోయక అది చచ్చిపోవడం, ఇటువంటి రకరకాల పరిస్థితులు ఉంటాయి. కాబట్టి.
విషయంలో మనము ప్రతి నెల ఒక శనివారము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి ఈ రోజు ఈ కార్యక్రమం భాగంగా మనము గ్రీనరీ గురించి మాట్లాడుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సబ్జెక్ట్స్ చెప్పినారు, ప్రతి ఒక్కటి మంచి విషయాలు చెప్పినారు. మనకు గవర్నమెంట్ ఏ విధంగా చెట్లను కాపాడుకోవాలా అనేది కూడా చెప్పినారు, స్టూడెంట్స్ ఏ విధంగా చెట్లను కాపాడుకోవాలా అనేది కూడా చెప్పినారు. మరి అవన్నీ మీరు విన్నారో లేదో కూడా నాకు తెలీదు. మరి ఇప్పుడు మెయిన్ ఈ గ్రీనరీ గురించి మనం కాపాడుకోవాలా అంటే పిల్లలు వాళ్ళకి నచ్చిండేదే చెప్తున్నాను నేను. ఏమి ఇప్పుడు మనం ఇంట్లో తింటాం కాయలు, ఇప్పుడు సీతాఫలం కాయే తింటారు, అందులో ఇత్తనాలు వస్తాయి, అవన్నీ కూడా ఒక గిన్నెలో వేయండి. ఇప్పుడు మనం బస్సుల్లో వెళ్తాం, కారులో వెళ్తాం, చూస్తా ఉంటాం పిచ్చి మొలకలు రోడ్లంతా చెట్లు వేస్ట్ వేస్ట్ మొలకలు అన్నీ వచ్చి ఇది చేస్తున్నాయి. కానీ మీరు తినిండే ఆ గింజలే మీరు బస్సులో వెళ్ళేటప్పుడు కావచ్చు, కారులో వెళ్ళేటప్పుడు కావచ్చు, ఊరికనే మీరు చల్లితే చాలు రోడ్డు సైడ్ చల్లితే అవే ఆర్గానిక్ గా పెరుగుతాయి. ఇప్పుడు ఆర్గానిక్ చెట్లు అనేటివే చాలా కరువు అయిపోయినాయి. మనం తినే ఇత్తనం ఆడ చల్లి వేసినామంటే వర్షానికి అవే పెరిగి ఏమో ఇప్పుడు నూరు ఇత్తనాలు చల్లినా కనీసం పదన్నా చెట్లుగా పెరుగుతాయి. సో మనం ఆ వంతు మీకు నచ్చిన భాగమే చెప్తున్నాను, మీకు నచ్చినట్లుగానే మీరు ఎక్కడ నచ్చితే మీరు ఏదో ఒక ఊరికి మీ అమ్మమ్మ వాళ్ళ ఊరికో ఎక్కడికో ఒకరికి వెళ్తూనే ఉంటారు, హాలిడేస్ వస్తానే. ఆ టైంలో మీరు విత్తనాలు చల్లినా రోడ్డు సైడ్ బస్సులో నుంచి కానీ కార్లో నుంచి కానీ అవే పెరుగుతాయి. అదొకటైతే ఇంకోటి, ఈ విషయము అందరికీ నచ్చుతుందో లేదో నాకు తెలీదు. ఇప్పుడు ఏదన్నా మనం ప్రోగ్రామ్కి వెళ్తాము, సాల్వాలు దండలు వేస్తాము. అట్లా కాకుండా ఒక చెట్టు వాళ్ళకి ప్రెజెంటేషన్ గా ఇస్తే కనీసం వాళ్ళు ఇచ్చిండేది పడేయాలనే బుద్ధి బుద్ధి ఎవరికి ఉండదు. అయ్యో ఇచ్చినారు, ఎవరికైనా చెట్లు అంటే ఇష్టమే ఉంటుంది. కాబట్టి అట్లా ఇంటి వాతావరణంలో పెరిగే అట్లాంటి చెట్లు ఇచ్చినా కనీసము మనము మన వంతు సాయం చేస్తాము.
మూడో శనివారం ఒక ప్రత్యేకమైన థీమ్తో ఈ విధంగా స్వచ్ఛ సంకల్పంలో భాగంగా వీటన్నిటిని కూడా కార్యక్రమాలు ఎప్పుడప్పుడు చేపడుతున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అనేది మన థీమ్ కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు నిన్న ఏ విధంగా అయితే ఆదేశాలు ఇచ్చారో దాని మేరకు మన మండలంలో అన్ని గ్రామ పంచాయతీల్లోనూ, అదేవిధంగా పాఠశాలల్లోనూ, కళాశాలల్లోనూ, ఇంకా ఏవైనా కూడా మనకు కొంచెం ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, నేషనల్ తర్వాత బెల్ అటువంటి ప్రదేశాల్లో కానీ, తర్వాత ఈ మండల కాంప్లెక్స్లో కానీ, వీటన్నిటిలో కూడా పూర్తి స్థాయిలో ఈ నవంబర్ ఇరవై మూడు వరకు ఇంకా సార్ అవకాశం ఇచ్చినాడు కాబట్టి వాటన్నిటిని కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకొని పూర్తి స్థాయిలో మొక్కలన్నింటినీ కూడా మనమంతా కూడా తీసుకొని వాటితో పాటు వీటిని అడాప్ట్ చేసుకోవడమే కాదు పెంచడం చాలా సంవత్సరం మనం ప్రతిసారి చేస్తున్నాము. సో వీటిని పూర్తి స్థాయిలో ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి. ఇవి ఎప్పుడో ఎవరో నాటిపోయినట్టు ఈరోజు మనం వీటి మీద నిలబడి మాట్లాడుతున్నాము. కాబట్టి ఈ విధంగా మనం పూర్తి శ్రద్ధతో అందరూ కూడా ఈ మొక్కలు పెంచే కార్యక్రమం అనేది పూర్తి స్థాయి శ్రద్ధని వహించి చేస్తే ఇది పూర్తి స్థాయిలో సక్సెస్ అవుతుంది. దీనికి మేమందరం కూడా శాయశక్తులా కృషి చేస్తామని, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని మీకు అందరికీ కూడా ఈ కార్యక్రమం తరఫున తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. తర్వాత ఎంఈఓ గారు.
Respected Tahsildar sir, M E O two and school head master and other delegates and పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు పిలుపు మేరకు గ్రీన్ రెవల్యూషన్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం మొక్కల నాటేటట్లు కార్యక్రమాన్ని వినూత్నంగా చేపట్టాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు vision two thousand forty seven two thousand forty సెవెన్కి మేము ఎవరు ఉండగాని ఇక్కడ ఉండేటటువంటి భావి భారత పౌరులు అయితే డెఫినెట్గా ఉంటారు. కాబట్టి రెండు వేల చెప్పలేము రెండు వేల నలభై ఏడు విజన్ సాకారం చేయాలనేటటువంటి ఉద్దేశంతో కాబట్టి నేషనల్ జియోగ్రఫికల్ సర్వే ప్రకారం మన ఇండియాలో ముప్పై మూడు శాతం భూభాగంలో అడవులు ఉండాలి. అయితే ఎంత శాతంలో భూభాగంలో మన అడవులు ఉంటున్నాయంటే కేవలం ఇరవై శాతం భూభాగంలో మాత్రమే అడవులు ఉంటున్నాయి. అంటే పదమూడు శాతం ఇంకా మనం రీచ్ కావాల్సిన అవసరం ఉంది. అందుకే నిన్న మన గౌరవ కలెక్టర్ గారు ఏం చేశారంటే, మన మేడం చెప్పినట్లుగా పది లక్షల మొక్కలను మనము ఈ ఎండింగ్ ఇయర్ డిసెంబర్లోగా మనం నాటుకున్నట్లయితే డెఫినెట్గా ఆ ముప్పై మూడు శాతానికి మొత్తం దేశవ్యాప్తంగా ఇలాంటి ప్రోగ్రాం కనుక కంటిన్యూ చేసినట్లయితే ఖచ్చితంగా మనం ముప్పై మూడు శాతం అడవుల శాతానికి మనం రీచ్ అవుతాం. అందుకే తీర ప్రాంతాల్లో సరుగుడు, జీడి మామిడి ఇలాంటి చెట్లు, తర్వాత ఇక్కడ చింతతో నిశ్చింత అనేటటువంటి ప్రోగ్రాం కూడా ఇంతకుముందు మనకు జరిగింది. ఉమ్మడి అనంతపురం ఉన్నప్పుడు చాలా స్కూళ్ళల్లో కూడా పెద్ద పెద్ద చింత చెట్లు అయ్యాయి, వనంలాగా ఉందన్నమాట. అలాంటి ప్రోగ్రామ్ ఇది కూడా. కాబట్టి ఇది మనం కంటిన్యూ చేసినట్లయితే చాలా సమీప భవిష్యత్తులోనే డెఫినెట్గా గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అవుతుంది.